శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు పద్నాలుగు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లెక్కలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పాను. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వీడియోలోకి వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున పట్టిందల్లా కూడా బంగారం అవబోతుంది. ఎందుకంటే వీరికి వీరు పడినటువంటి కష్టానికి, ఎందుకు శ్రమకు భగవంతుడు వీరికి ఒక మంచి వరాన్ని అయితే రేపటి రోజున ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మంచి మనసుకు, వీరు చేసినటువంటి మంచి పనులకు భగవంతుడు ఒక గొప్ప అనుగ్రహాన్ని అయితే వీరికి కల్పించబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి రేపటి రోజున ఇంకా చిన్నపాటి అంటే పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవండి. చాలా మిశ్రమైన అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రా ధనుసు రాశి వారికి చాలా రోజుల నుండి అండి ఇంకొక అంటే పెద్ద పెద్ద పండితులు చెప్పడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ రాశి వారికి సుడి తిరగబోతుందని చెప్పాలి. కాబట్టి ఇంక నుండి మీకు అన్ని రకాలుగా అంటే మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. ఎందుకంటే అంత అదృష్టం అనేది మీరు తప్పకుండా పొందబోతున్నారు. అసలు మీకు పట్టినటువంటి ఆ అదృష్టం ఏమిటి? ఆకస్మిక ధనప్రాప్తి కూడా మీ జీవితంలో కలగబోతుంది. ముందుగా ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు ఊహించినటువంటి ధనం మీ చేతికి అందడం. అది ఇప్పుడు ఉద్యోగం చేసేవారైతే ఆ ఉద్యోగంలో శాలరీ పెంచడం, లేదంటే ఆ ఉద్యోగం కొంచెం పై స్థాయికి మీరు వెళ్ళటము, ఇలాంటివి ప్రమోషన్స్ రావడము, లేదంటే ఇంకెక్కడైనా మీకు ఖచ్చి నచ్చిన దగ్గర మీకు ట్రాన్స్ఫర్ అవ్వటము, ఇలాంటి మీ యజమాని మిమ్మల్ని కష్టాన్ని గురించి మీ యొక్క తెలివితేటలు, మీ టాలెంట్ను గుర్తించి వాళ్ళు మిమ్మల్ని నలుగురిలో పోవడము, అలాగే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క కష్టాన్ని చక్కగా అర్థం చేసుకొని మీ యొక్క ప్రేమను అర్థం చేసుకొని కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా మారటము, ఈ విధంగా అంటే అంతకుముందు కాస్త కూస్తూ ఏమైనా గొడవలు ఉన్నా కానీ ఉన్నా కానీ మీ యొక్క విలువ అనేది పూర్తిగా కొంతమందికి కూడా అర్థమవుతుందండి. ఎందుకంటే మీకు అంటే మీకున్నటువంటి మంచితనాన్ని, అలాగే మీరు చేసినటువంటి సహాయానికి కొంతమంది ఎవరైతే అంటే కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారే కావచ్చండి, లేదంటే ఉద్యోగంలో మీ పక్కనే ఉంటూ మీతో ఉంటే మీతో ప్రతిరోజు కూడా కలిసి పనిచేసే వాళ్ళే మిమ్మల్ని చాలా రోజుల నుండి అంటే మీరు ప్రతి విషయాన్ని వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు, ప్రతిదీ కూడా వారితో పంచుకుంటూ ఉంటారు. ఇలా మీరు ఏది కూడా కళ్ళ కపటం లేకుండా అందరితో సమానంగా ఆనందంగా మీరు ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా తీసుకోరు కదండి. ఎందుకంటే మనకి ఏదైనా ఒక వన్ పర్సెంట్ మంచి జరిగినా కూడా అయ్యో వీడికి ఇలా మంచి జరిగింది అని అనుకుంటూనే ఉంటారు తప్ప వాళ్ళకు కూడా అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం వలన వీరు చక్కగా ఒక మంచి పొజిషన్లోకి వచ్చాడులే, పోనీలే, చాలా రోజుల నుండి కష్టపడని చెప్పి అనుకోరండి. వీరికి ఇలా వచ్చిందని చెప్పి ఇలా నిద్రపోరనమాట. అంటే డిజైస్ట్ అవ్వలేదన్నమాట వాళ్ళకి. అలాంటి వాళ్ళ వ్యక్తులు కూడా రేపు అంటే మీకు ఎలాంటి అసలు మీరు మీ యొక్క కష్టం ఏమిటి, నిజంగా మీరు ఎంత కష్టపడాలనేటువంటి విషయాన్ని వారు రేపటి రోజు తెలుసుకుంటారు. ఊరికే ఏది కూడా ఎవరికి రాదండి, ఎంతో కొంత కష్టమైతే చేసి ఉంటారు. దాని వెనుక అంటే వారు చేసినటువంటి కష్టం అనేది ఊరికే పోదు. కాబట్టి ఒక ప్రతిఫలం అనేది భగవంతుడు మీకు ఇచ్చాడంటే అది ఊరికే ఇవ్వడం అంటే అంతకుముందు మీరు ఏదైనా కష్టపడి ఉండవచ్చు, లేదంటే ఇంకా మీరు మంచి మంచి పనులు చేయడం వలన ఆ యొక్క ఫలితాన్ని కూడా మంచి ఫలితాన్ని కూడా మీకు ఒక అదృష్టంగా భగవంతుడు ఒకేసారి అయితే అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తున్నాడని, అలా ఆ అనుగ్రహ వర్షాన్ని ఇక ఆగిపోయేంత వరకు కూడా కాకుండా మన జీవితం తాంతం కూడా మనము అంటే మనం బ్రతికున్నంత కాలం సంతోషంగా ఉండే విధంగా ఆ అనుగ్రహ వర్షం తప్పకుండా కురిపిస్తూనే ఉంటాడు భగవంతుడు. మరి ఏదైనా కానీ ఇప్పుడు మనకు ఒక దాంట్లో లాభం వచ్చింది అనుకోండి, ఆ లాభం అనేది మనకు చాలా రోజుల నుండి కష్టపడితే తప్ప రాదండి. మరి ఆ లాభం అలాగే వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మనకు మాత్రం ఏం సంతోషంగా ఉంటుంది చెప్పండి? అది చాలా కొనసాగుతూ ఉండాలి. ఆ కొనసాగుతూ ఉన్న కూడా మనకు ఉండాలని చెప్పి మనం కూడా ఊరికే ఉండకూడదండి. మనం మీరు చేయాల్సినటువంటి కష్టం మనం చేయాలి, మిగతాదంతా కూడా భగవంతుడు విడిచిపెట్టాలి. అప్పుడే ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఆ విధంగా ఎప్పటి నుండో మీరు చేసినటువంటి కష్టానికి భగవంతుడు ఒక మంచి ప్రతిఫలం అయితే మీకు ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. తద్వారా మీతో ఉన్నటువంటి ఎవరైతే మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, మీకు దూరమైనటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు వచ్చినటువంటి మంచి స్థాయి గుర్తించి వాళ్ళకు తెలుస్తుంది అనమాట. తెలుసుకొని మరలా వాళ్ళు మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఎవరైతే మీ నుండి దూరం అయ్యారో, ఇంకా వీడు ఎందుకు పనికి రాలేడు, వీడి వల్ల మనకేం అవసరం ఉందిలే అని చెప్పేసి ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తులు రేపటి రోజున మీ దగ్గరకు వచ్చి నిజంగా మీ విలువ అలాగే మీరు చేసినటువంటి కష్టము ఎంత మీకు ఊరికే రాలేదండి ఏది కూడా అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే నోట్లో నుండి ఆ మాట రావడం లేదు, మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. అలాగే కావాలని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఎలా అయితే దూరం పెట్టారో ఆ నిజం కూడా మీకు తెలుస్తుంది. అంటే ఇన్ని రోజుల నుండి మీరు వాళ్ళతో మాట్లాడని చెప్పి ప్రయత్నం ఉన్నారే అనుకోండి, వాళ్ళే కావాలని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టారని మీకు తెలియదు అనమాట. అయితే రేపటి రోజున ఏంటంటే ఆ విషయాన్ని మీరు తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. ఇలా ఉంటారు మీ మనుషులు. నిజంగా ఏదైనా మన దగ్గర ఒక వస్తువుని కానీ లేదంటే మన దగ్గర ఒక స్థాయి కానీ ఉంటేనే కదా మనుషులు, లేకపోతే మిమ్మల్ని అసలు పట్టించుకోరా, ఇలా ఉన్నారేంట్రా బాబు అని చెప్పి రేపటి రోజు మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు, ఆశ్చర్యపోతారు కూడా. ఆ నిజం తెలుసుకున్న తర్వాత అప్పటి నుండి మీరు తెలుసుకుంటారు. అతి మంచితనం కాకుండా ఎవరితో ఎలా ఉండాలి, అంతవరకు ఉండాలనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకొని అప్పటి నుండి మీరు రేపటి నుంచి చాలా అంటే చాలా మంచి మంచి విషయాలను అయితే రేపటి రోజున తెలుసుకోబోతున్నారు. అలాగే మీ కుటుంబంలో కూడా అంటే కొంతమంది మీకు ముందే చెప్పి ఉంటారండి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎక్కువగా ఎవరు నమ్మవద్దు, అలాగే ఎవరు కూడా సహాయం చేయాలంటే అతిగా ఎవరు కూడా ఎటువంటి సహాయం చేయొద్దు, మనకు లేకుండా ఎవరు కూడా ఇవ్వమని చెప్పి భగవంతుడు కూడా చెప్పాడు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకొని అని చెప్పి కుటుంబ సభ్యులు మీకు ఎన్నోసార్లు చెప్పినప్పుడు కూడా వీళ్ళు మాత్రము మీరు పాటలు కూడా పట్టు వినకుండా ఎంతో మందికి సహాయం చేసి నష్టపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చేసినటువంటి ఏ ఒక్క మంచి పని కూడా భగవంతుడు అయితే వృధాగా పోనివ్వడండి. ఎందుకంటే ఏది చేసినా కూడా మంచి చెడైనా మనల్ని వెతుక్కుంటూ వస్తుంటారు కదా. అలాగే మీ మంచితనాన్ని మీకు చక్కగా రిటర్న్ గిఫ్ట్ అనేది భగవంతుడు అయితే మీకు రేపటి రోజున ఇవ్వబోతున్నాడని చెప్పుకోవాలి. మీ ఉద్యోగ రీత్యా అలాగే ఇంకా మీ యొక్క వ్యాపార రీత్యా పరంగా ఏదైతే మీ వృత్తికి సంబంధించిన పనులన్నీ కూడా రేపటి రోజున విజయాన్ని అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా అలాగే మీ చేతి నిండా కూడా ధనం అంటే ఎన్నో కోట్లు వచ్చి పడతాయని కదండి. మీ అవసరానికి సరిపడా డబ్బు అయితే రేపు ఖచ్చితంగా మీకైతే అందుతుందని చెప్పచ్చు. రేపటి రోజున మీకు నిండుగా అయితే ఉంటుందండి. ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి కానీ మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును కొంచెం మీ జాగ్రత్త చేసినటువంటి విధంగా మీ చేతిలో అయితే డబ్బు అయితే ఉంటుంది. ఇంకా ఎవరైతే అంటే వ్యాపారానికి సంబంధించినటువంటి వారు చాలా రోజుల నుండి చాలా అంటే చాలా నష్టపోయినటువంటి వారు కూడా రేపటి రోజున మంచి లాభాన్ని అయితే చూడబోతున్నారు. అలాగే కోర్టు సమస్యలను కోర్టు చుట్టూ తిరిగి తిరిగి ఎవరైతే అలసిపోయి ఇక మాకు ఆ సమస్య వల్ల ఎలాంటి ఫలితం రాదని చెప్పి ఎవరైతే నిరాశపోయి ఉంటారో అలాంటి వారికి కూడా రేపటి రోజున ఆశ్చర్యపరిచినటువంటి ఒక మంచి న్యూస్ అయితే మీకు సంబంధించి అంటే మీకు మీకుగా మంచి శుభవార్తగా మీరు వినాలనుకున్నటువంటి రిసీవ్ చేసుకున్నటువంటి వార్తను రేపటి రోజున మీ యొక్క కోర్టుకు సంబంధించిన కేసుల్లో అయితే రేపటి రోజున మీకు వింటారని చెప్పుకోవాలి. అలాగే రాజకీయ పరంగా సినీ రంగ ప్రవేశానికి ఎలా ఎవరైతే ట్రై చేస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా ఒక అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు కొన్ని అంటే మీరు ఊహించినటువంటి ఫలితాలు రేపటి రోజున అయితే దక్కబోతున్నాయి. అలాగే ఎవరైతే విద్యార్థులు అంటే చక్కగా ఈ యొక్క పరీక్షలన్నీ కూడా పూర్తిగా రాసేసి మార్క్స్ కోసం అంటే ఎంసెట్ ఇది రాస్తుంటారు కదండి, వాళ్ళ కోసం విదేశాలకు వెళ్ళడానికి స్టడీస్ కోసము రాసిన వారు ఎవరైనా ఉంటే మాత్రము వాళ్ళకు కూడా ఖచ్చితంగా రేపటి రోజున మీరు ఊహించినట్టు అవసరం అయితే చక్కగా రాబోతుంది. వీసా సంబంధించిన వారికి వీసా రాబోతుంది. మీకు సంబంధించిన గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఇక అలాగే కుటుంబంలో కలిసి చక్కగా రేపటి రోజున మీరైతే ఆనందం గడపొందారండి. అలాగే ఇంకా రేపటి రోజున దేవాలయ దర్శనం కూడా మీరు చేయబోతున్నారు. మీరు దూర ప్రయాణాలు కూడా రేపటి రోజున అనుకూలంగా ఉండబోతున్నాయి. మరి తెలుసునా అండి, రేపటి రోజున కుటుంబంతో సంతోషంగా కూడా గడపడానికి మీ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి మా పనులే కదండి, ఎప్పుడు కూడా చేసేటువంటి పనులే కదా అని మన మనసుకు ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. కాసేపు కుటుంబంతో టైం స్పెండ్ చేస్తే ఆ యొక్క ఒత్తిడి అనేది కూడా దూరం అయిపోతుందని చెప్పి మీకు మీరుగా రాజీకి వస్తారండి. ఎందుకంటే చాలా నుండి అలసిపోయి ఉన్నారు మీరు కాబట్టి చాలా సంతోషంగా కుటుంబంతో అయితే రేపటి రోజున గడపబోతున్నారు. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన రేపటి రోజు మీ మనసుకు అలాగే మీకు అనుకూలంగా ఉంటుందండి. రేపటి రోజున దత్తాత్రేయ ఎక్కడైనా దత్తాత్రేయ గుడి ఉంటే పోయి నానబెట్టిన శనగలను ప్రసాదంగా పంచిపెట్టినా సరే, లేకపోతే నానబెట్టిన శనగలను మాలగా చేసి దత్తాత్రేయుడు మెల్ల వేయటం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. మరి తెలుస్తున్న ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు స్టూడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.